సో సుబ్బారావు గారు రెండవ రెండవ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మంచి ఫ్యామిలీ. అయినప్పుడు శ్రీలక్ష్మి గారు వారి సోదరిమణి. సో వారు అమెరికా నుంచి వచ్చారు. సో ఈ సినిమా చూసి చాలా చాలా ఆనందపడ్డారు. సో వారి చేతుల మీదుగా ఈ యూనిట్ కి అందరికీ ఫస్ట్ సత్కారం చేసి ఈ సినిమాకి కర్త కర్మ క్రియ మొత్తము నవీన్. నవీన్ కు ఎందుకంటే ఒక అద్భుతం, ఇది మామూలు అద్భుతం కాదు. అంటే సినిమా తీయాలంటే బాగుండాలి, ఏదేదో ఉండాలి, ఏదేదో ఉండాలి. ఆ ఆ మిత్ని బ్రేక్ చేస్తూ, ఆ ఆ భ్రమని బ్రేక్ చేస్తూ అందరి సహకారంతో వచ్చిన ఒక అద్భుతం ఇది. సరే కొంచెం చిన్న ఉండొచ్చు, బట్ ఏంటంటే ఆ కమిట్మెంట్ ని, ఆ సిన్సియారిటీని, ఆ ప్రేమని, సినిమా పట్ల, సినిమా కళ పట్ల ఉండే ప్రేమని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనందరం సపోర్ట్ చేయదగింది. ఈ స్వప్నాన్ని కన్నవాడు, ఈ స్వప్నాన్ని సాకారం చేసుకున్నవాడు, మన ముందు చూపించిన వాడు నవీన్. సో నవీన్ కి మనందరి కర్తాల మధ్య ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే ఈయన ఎంత అనుకున్నాడో అనుకున్న దాన్ని దృశ్యంలోకి, ఎందుకంటే cinema is a visual media. So visual మీడియాలోకి, ఆ విజువల్స్ లోకి అతి తక్కువ ఎక్విప్మెంట్ తో, అతి తక్కువ టెక్నాలజీతో దాన్ని తెర మీదకి తీసుకొచ్చే విధంగా నిరంతరం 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 తపన పడింది, తనలాడింది, ఇబ్బందులు పడ్డది, సమస్యలు పడ్డది, కింద మీద పడి పొర్లాడి కూడా ఆ ఫ్రేములు, ఆ యాంగిల్స్ రావాలని తపన పడ్డది మస్తాన్ సిరిపాటి. సో మస్తాన్ సిరిపాటికి మా సినిమాటోగ్రాఫర్ మీరే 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 మస్తాన్ సిరిపాటి, మస్తాన్ సిరిపాటికి శుభాకాంక్షలు. ఇది మనం చూసాం, సరే విజువల్ అయిపోయింది, మరి ఇక్కడ ఆడియో వెరీ ఇంపార్టెంట్. పాటలు కూడా ఎంత చక్కగా ఉన్నాయో మనం చూసాం. అంటే నేను తర్వాత నా రివ్యూ నేను చెప్తాను, బట్ చా పాటలు కూడా సందర్భోచితంగా చాలా చక్కగా అద్భుతంగా దానికి ఒదిగిపోయి, అంటే it has become an integral part of the entire story line. So అలాంటి పాటలకి మాత్రమే కాకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ఆ విజువల్ ని హైలైట్ చేసిన వారు ఎవరంటే దానికి మ్యూజిక్ డైరెక్టర్ ఎంవికే మల్లిక్. నిజంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క సందర్భంలో అట్లా ఒళ్ళు గగురు పొడిచేలాగా, అంటే ఆ దుఃఖాన్ని, ఆ వేదనని. సో అది ఎంవికే మల్లిక్. అయితే ఎంవికే మల్లిక్ కేవలం మిగతా అన్ని సినిమాలకి దాదాపు ఆయన గొప్పతనం ఏంటంటే అరవై నాలుగు సీరియల్స్, వేలాది ఎపిసోడ్లు ఉన్న అరవై నాలుగు సీరియల్స్ మీరందరూ చూసి ఆనందపడే సీరియల్సే ఉన్నాయి. సో అలాంటి సీరియల్స్ కి దాదాపు వేలాది పాటలని, మ్యూజిక్ ని కంపోజ్ చేసిన వాడు మల్లిక్.
చాలా అద్భుతమైన music composer, spontaneous music composer. ఆ అలవోకగా చెప్పగలిగి అలవోకగా మ్యూజిక్ ని కంపోజ్ చేయగలిగిన అద్భుతమైనటువంటి నాలెడ్జ్, ప్రతిభ, నైపుణ్యము ఉన్న వ్యక్తి. సో అయితే సినిమా మ్యూజిక్ కంపోజర్ గా మాత్రమే కాకుండా, మ్యూజిక్ డైరెక్టర్ మాత్రమే కాకుండా ఈ సినిమాని ఇప్పటి వరకు తీసుకురావడం వెనక, పంతొమ్మిదో తారీఖు రిలీజ్ అవ్వడం వెనక కూడా క్రియాశీలమైన బాధ్యత తీసుకొని తన భుజస్కంధాల మీద ఈ మొత్తం ప్రస్థానాన్ని నడిపిస్తున్నవాడు, నడిపి నడిపించిన వాడు, నడిపిస్తున్నవాడు కూడా మల్లిక్ కావడం అనేది విశేషం. సో అందుకని మల్లిక్కి తమ్ముడు, నిజంగా బంగారు తమ్ముడు రా, నీకు thank you thank you so much నాన్న. మొత్తం sharapanjaram టీం తరపున, పైడి జయరాజు ప్రివ్యూ థియేటర్ తరపున, department of language and culture తరపున నీకు దండాలు, శరణార్థులు తమ్ముడు. తర్వాత mounsri mallik. నిజంగా మేము అందరం మౌన మౌన అని పిలుచుకుంటాం ప్రేమగా. ఎంత మంచి మనిషి అంటే, ఇంతకుముందు ఆ క్యారెక్టర్ చూసాము, ఆయన జీవితంలో మొట్టమొదటి క్యారెక్టర్ సినిమా మీద. తను మంచి రచయిత, అద్భుతమైన కవి, చక్కని లిరిక్ రైటర్. ఎంత లిరిక్ రైటర్ అంటే స్పీడెస్ట్ లిరిక్ రైటర్. జనరల్ గా మనకి ఏంటంటే ఒక కాంటెంట్, కంటెక్స్ట్ అవి చెప్పేసి తొందరగా రాయాలంటే చాలా కష్టమైతుంది. దాన్ని ఇంకించుకోవాలి, ఆ సీన్ ని ఇంకించుకొని మనం దాంతో ట్రావెల్ చేసి ఆ తర్వాత మాత్రమే రాయగలుగుతాం. దానికి లయాత్మకంగా ఒక పదబంధాలతోని తర్వాత మంచి పదచిత్తాలతో చేయగలగాలి. అదంతా చేయడం అంత ఈజీ పని కాదు. కానీ దాన్ని ప్రేమించిన వాడు, అక్షరాన్ని ఆవాహించుకున్నవాడు, అక్షరాన్ని ప్రేమించిన వాడు కావడం వల్ల ఎంత వస్తే అంత తనలోని ఆ ఊటని, చెలిమనంతా కూడా, సాహిత్యపు చెలిమిని చెలిమని తవ్వి తోడి అద్భుతమైన పాటలుగా రాశాడు. నాకు తెలిసి, నాకు అర్థమైన మేరకు తెలుగు సినీ అంటే సినిమా చరిత్రని కాదు కానీ తెలుగు టీవీ సీరియల్ చరిత్రలో ముఖ్యంగా నైన్టీన్ నైన్టీ ఫైవ్ తర్వాత శాటిలైట్ ఛానల్స్, జీ టీవీలు, తర్వాత మన మా టీవీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఈటీవీ, ఫస్ట్ ఈటీవీ, తర్వాత జెమినీ టీవీ తెలుగులో వచ్చాయి శాటిలైట్ ఛానల్స్. సో ఆ టీవీ ఛానల్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో న్యూ ఎకనామిక్ రిఫార్మ్స్ లో భాగంగా లిబరలైజ్ అయ్యి దూరదర్శన్ దాటి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన మొత్తం టీవీ సీరియల్ చరిత్రలో అనగనగా ఒక శోభ మొట్టమొదటి తెలుగు టీవీ సీరియల్. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన టీవీ సీరియల్ చరిత్రలో అత్యధిక పాటలు రాసి తనకు ఇక సాటి ఎవరు భవిష్యత్తులో కూడా ఎవరు రాడని తనకంటూ ఒక రికార్డు సృష్టించుకున్న ఒకే ఒక్క రచయిత మా మౌనశ్రీ తమ్ముడు. సో అలాంటి mounsri mallik ఇందులో రెండు పాత్రలు పోషించాడు. చక్కని పాట పాడ పాటలు రాశాడు, పాటలు మాత్రమే కాదు ఒక పాత్రలో నటించాడు. అంతేకాకుండా మనకు ముందు ఇంట్రో ఉంది కదా, ఆ ఇంట్రో sharapanjaram యొక్క నేపథ్యం ఏంటి, ఒక మనిషి స్వప్నం ఏ దిశగా ప్రయాణం చేసి అది సాకారమైందనే విషయాన్ని చిన్న బ్రీఫ్ ఏ ఆడియో విజువల్ గా మనకు తయారు చేశాడు. ఆ స్క్రిప్ట్ రాసింది అతనే, వాయిస్ ఇచ్చింది కూడా అతనే. సో అందుకని మౌనశ్రీకి చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా, అయినప్పుడు చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా వారికి ఆత్మీయ సత్కారం.
అలాగే ఈ సినిమాలో జోగినిగా ఆ పాత్రని మనకు అంటే మనం పక్కింటి అమ్మాయి కాదు, మన పక్క పల్లెటూరు అమ్మాయి, మన పక్క నిజామాబాద్ లోనో వరంగల్లోనో కరీంనగర్లోనో ఆదిలాబాద్ లోనో కనిపించే అమ్మాయిలాగా, అంటే మరేదో ఇట్లా సొబగులు పెట్టుకొని ఇట్లా మళ్ళీ రష్మిక మందన పుష్పలో వేసినట్టుగా అట్లా కాకుండా ఒరిజినల్ మట్టి రూపం, అంటే ఒక ఒక స్మితా పాటిల్. సో వీళ్ళు ఆ తరం ఉంది, ఆ అలాంటి ఒక అద్భుతమైన సహజత్వంతో కూడిన పాత్రని, ఆ పాత్రకు తగ్గ నటనని పోషించింది హీరోయిన్ గా laya. సో లయకి ఒక్కసారి శాంతి ప్రబోధ గారి చేతుల మీదుగా వారికి ఆత్మీయ సత్కారం. అలాగే ఈ సినిమాలో ఆయనకు అంటే మన నవీన్ తను మొదట ప్రస్థానం ప్రారంభించింది మిమిక్రీ ఆర్టిస్ట్ గా. ఆ వరంగల్ ప్రాంతంలో, తొర్రూరు ప్రాంతంలో మిమిక్రీ, వేలాది మిమిక్రీ షోలు చేశారు. సో ఆ మిమిక్రీ నుంచి నటన వైపు, నటన నుంచి డైరెక్షన్ వైపు, స్క్రిప్ట్ వైపు, రైటింగ్ వైపు ఇలా ప్రస్థానం జరిగింది. సో ఈ ప్రస్థానం క్రమంలో ఆయనతో పాటు ఇక తిప్పలు పడ్డది, కష్టాలు పడ్డది, టాలెంట్ ఉండి ఆ, నిరూపించుకోవాలని ప్రయత్నం చేసిన వాళ్ళలో ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకరు జీవన్, ఇంకొకరు rajamouli. rajamouli క్యారెక్టర్ నిజంగా rajamouli మనకు జబర్దస్త్ rajamouli గా తెలుసు తమ్ముడు. ఆ జబర్దస్త్ లో సరే ఒక స్టైల్ ఆఫ్ కామెడీని క్రియేట్ చేయడంలో తనదైన ముద్ర వేశాడు. కానీ చనిపోయినప్పుడు ఉండే బాధ rajamouli అక్కడ లాస్ట్ సన్నివేశంలో అలా అనిపిస్తుంది. అంటే సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్తుంటే ఆ జటాయువు రెండు చేతులు నరికేసిన తర్వాత నిస్సహాయ స్థితిలో, అంటే కాపాడదామని ప్రయత్నించి కాపాడలేని నిస్సహాయతలోంచి జటాయువు కార్చే కన్నీటి గాథలాగా మనకు rajamouli క్యారెక్టర్ ఇందులో వచ్చింది. నిజంగా తమ్ముడు చాలా బాగా చేసిన తమ్ముడు నిజంగా అద్భుతంగా చేసినాడు. అంటే నాకు చాలా బాగా నచ్చింది క్యారెక్టర్. సో అయినప్పుడు చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా తమ్ముడు rajamouli కి సత్కారం. అలాగే జీవన్, జీవన్ కూడా జీవన్ కూడా చాలా చక్కని పాత్రను పోషించాడు. ఫ్రెండే కానీ ఫ్రెండ్ ఈ గమ్మత్తైన ఫ్రెండ్. సో అంటే ఒక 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 ఆయనేమో వ్యసనాలు ఉన్నప్పటికీ స్నేహితుడి పట్ల ప్రేమ, ఒక ఆయనేమో మంచిగా ఉండి పాప కూరగాయలు అమ్ముకునే దగ్గరనే అసలు చాలా ఎంత అంటే ఎంత కామెడీ పండుగ అంటే కొన్ని మతి మరుపు ఉండే మనిషిలాగా ఆ క్యారెక్టర్ ని కూడా అంత లైవ్లీగా సహజంగా ఆ పల్లెటూరు వాతావరణం తగినట్టుగా చేశాడు తమ్ముడు జీవన్. నీకు కూడా అయినప్పుడు చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా శుభాకాంక్షలు. సో ఇక ఉన్నాడా? ఓకే, సరే. అద్వైతికి కూడా సో ఈ దాంట్లో ఈ సినిమాలో పాటలు రాసింది, మొదటి పాటలు రాసింది అద్వైత్. సో అద్వైతికి కూడా శుభాకాంక్షలు. సంపత్, సంపత్ యాక్టర్ సంపత్ రండి, సంపత్ రండి. సో ఒక్కసారి మన చంద్రశేఖర్ సార్ చేతుల మీదుగా వారికి కూడా ఆత్మీయ సత్కారం. రండి రండి, మీరు కూడా నిలబడండి. సో ఇది గుడ్ బిగినింగ్. రవీంద్ర భారతి సెంటిమెంటల్ గా అంటే అది గత అరవై మూడు అరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనందరికీ ఒక dream destination. Every artist, every literary personality, every creative personality అందరికీ ఇది ఒక డ్రీమ్ డెస్టినేషన్. సో అలాంటి చోటు నుంచి ప్రారంభమైన ఈ ప్రస్థానం ప్రివ్యూ షోలోనే ఇంత మంచి ప్రశంసలు పొందిందని భావిస్తూ, ఈ పొందడానికి కారణమైన మొత్తం entire cast and crew and entire team కి మరొకసారి మనందరి కరతాళ మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇప్పుడు మీ